కుంభమేళ దీంట్లో అదృష్టం చేసుకుంది మోనాలిసా. మరి ఆమె ముక్కు, మొహం, కళ్ళు ఏం అందంగా వచ్చినా జనాలు ట్రోల్ చేసి అంత బాగుంది, పాపులర్ అయింది, మూవీస్ చేస్తుంది. ఆమెకి ఓనమాలు దిద్ది మరి ఛాన్సెస్ వస్తున్నాయి. ఒక హిందీ ఫిలిం ఏదో చేస్తుంది, అది కూడా అసలు ఏమైనా లుక్ ఎలా ఉండేది, ఎలా ఉన్నది అనేది నా పాయింట్. ఇక్కడ చూసుకుంటే కాజల్ గారు, సమంత వీళ్ళందరూ చూసుకుంటే ఇప్పుడు నెక్స్ట్ ట్రెండింగ్ ఈమె ఏమో శ్రీలీల తర్వాత అంటే డ్యాన్సులు, యాక్టింగ్ కూడా నేర్చుకుంది. చిన్న పోరగాళ్ళు నయం అనుకోండి, చక్కగా మంచి మంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు. ఈమెకి కూర్చోబెట్టి ఓనమాలు దిద్దిచ్చి, చదివిచ్చి, యాక్టింగ్ ఎలా చేయాలో నేర్పించి ఈరోజు మంచి బ్రాండ్లని ప్రమోట్ చేస్తుంది. జ్యువెలరీస్ కానీ మంచి సినిమాలు కూడా చేస్తుంది. కానీ ఒక చోట ఆమె బరువు ఆమె తీసుకుంది. అది ఎక్కడో అనేది కూడా వీడియో యాడ్ చేస్తాను, అది కూడా మీరు చూడండి. ఈమెను చూస్తే నాకు అనిపించింది, సో ఎక్కడో నక్క తోక తొక్కినాల మరి అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ అలాంటి అదృష్టం ఎన్ని సంవత్సరాలకు మళ్ళీ ఎవరికి రాసి పెట్టుందో అని. కానీ దీనివల్ల నష్టమేం జరగలేదు ఆ పిల్లకి. ఫస్ట్లో కొద్దిగా నెగిటివిటీ వచ్చినా సరే ఇప్పుడు మాత్రం మంచి మూవీస్ కానీ మంచి సెలబ్రిటీ కానీ వాళ్ళ ఊరు కూడా వెళ్ళింది అనుకుంటా. అసలు ఒక రాజకీయ నాయకులు కూడా ఉండదు అంతమంది. ఈయన వెనకాల ఎవరు ఉంటా వాళ్ళ బాబో వాళ్ళ అన్నో సంథింగ్ ఎవరో కానీ ఆయన స్టైలే వేరు. ఒక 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 పూట అన్నం దొరకడానికే కష్టపడిన వాళ్ళు ఈరోజు కార్లు, అంత మంచి లైఫ్, లగ్జరీ లైఫ్ దొరకాలంటే ఏమైనా పెట్టి పుట్టాలంటారు కదా, ఈ అమ్మాయి లాగే. కానీ ఒక్కొక్క పిక్స్ చూస్తుంటే జనాలు అసలు మామూలు ట్రోల్స్ వేయట్లేదు. ఇంకొకటి అంటే ఎలా ఉండేది before and after, after and before ఇలా వేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా చూసి ఆనందించండి, కమెంట్ కూడా చేయండి.